సున్నిపెంట గ్రామంలో చేపడుతున్న సర్వేను వేగవంతంగా చేయాలి జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్. సర్వేను వేగవంతంగా చేపట్టాలని జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ అన్నారు. సున్నిపెంటకు వచ్చిన జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ అతిథి గృహంలో ఇరిగేషన్, పంచాయతీరాజ్, రెవెన్యూ, అటవీ శాఖ, ల్యాండ్ సర్వే అసిస్టెంట్ డైరెక్టర్ జయరాజ్, జిల్లా టూరిజం శాఖ అధికారి సత్యనారాయణ, శ్రీశైల దేవస్థానం అధికారులతో సమావేశం నిర్వహించారు. తర్వాత సున్నిపెంటలో శ్రీశైల దేవస్థానానికి కేటాయించిన భూములు, పంచాయతీరాజ్ శాఖ నుంచి ప్రభుత్వం స్వాధీనం చేసుకున్న భూములు, స్థానికులు నివాసం ఉంటున్న స్థలాలను జాయింట్ కలెక్టర్ పరిశీలించారు. ఇందులో ప్రధానంగా టూరిజం శాఖ కోరిన 50 ఎకరాల స్థల సేకరణ విషయమై ఈ సర్వే నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. జాయింట్ కలెక్టర్తో పాటు అటవీ శాఖ అబ్దుల్ రవూఫ్ ఈ సర్వే కార్యక్రమంలో పాల్గొన్నారు. గత కొన్ని రోజులుగా జరుగుతున్న సర్వే భూముల వివరాల నివేదికను జిల్లా కలెక్టర్కు సమర్పిస్తామంటూ దేవస్థానం ఈఈ నరసింహారెడ్డి తెలిపారు.
మొత్తం 290 295 ఉన్నాయి.
ఇదేంటి? ఇదేంటి? ఇదేంటి?
తెలుసు వాళ్ళు.
ఆర్వైఎఫ్. ఆర్వైఎఫ్.
చూడాలి ఏం చేయాలి. ల్యాండ్స్ ఎక్కడ ఉన్నాయి అవైలబుల్గా? ఇక్కడ పాయింట్స్ ఉన్నాయి, ఇదే మెయిన్గా ఉంది. మెయిన్గా సరిగ్గా కనిపించట్లేదు. ఇదే కరెక్ట్గా ఉంది.
ఇది ప్లేనే సార్, ఇది కొద్దిగా డౌన్ ఉంది.
చూద్దాం, అంతే కదా, ఇంకేమైనా చూపించాను ఉందా? సరే, ఓకే, సర్లేండి. వాళ్ళు ఈవినింగ్ ఒకసారి మీరంతా మాట్లాడతాం. మీరు వచ్చేస్తారు ఇప్పుడు.
పైన ఉన్నాం సార్. ఇది సార్ వ్యాలీ ఇది.
అదంతా హై బీచ్ ఉంది. అది
దేవస్థానం వాళ్ళు ఉన్నారు కదా.
దేవస్థానం ల్యాండ్ ఎక్కడ ఉంది?
అట్లా ముందుకు వెళ్ళేసి ఇప్పుడు ఇక్కడ ఉన్నాం కదా సార్,
ఇక్కడ వెళ్తాం సార్. వెళ్ళిపోతే ఇక్కడ చూసి ఇది వ్యాలీ కనబడుతుంది.
ఇప్పుడు ఆ డ్యామ్ ఉంది కదా సార్,
ఇది సార్.
షలోం. బాగున్నారా? నేను మీ మధ్యకు వస్తున్నాను. రాబోయే గురువారం సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు జరిగేటటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా సదస్సులో పాల్పంచుకోవడానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీరు రండి, మీతో పాటు మీ కుటుంబాన్ని, స్నేహితులను, బంధువులను తప్పక ఆహ్వానించండి. అంతేకాకుండా కల్వరి స్వరం ద్వారా అనేక లక్షల మందికి సువార్తను దానం చేయాలి అని ఆశించే వారు ఎవరైనా ఉన్నట్లయితే సిద్ధపడి రండి. ఓ చక్కని బహుమానాన్ని నా చేతుల మీదుగా మీకు అందించబోతున్నాను. అలాగే మీకోసం ప్రార్థన చేయబోతున్నాను. తప్పక వస్తారు కదూ? మీరు రాక కొరకు ఎదురు చూసే మీ కాపరి Satish Kumar.
LKR function hall, Moolasagaram rural, Kurnool Nandyal bypass road, Nandyal. ప్రత్యేక ప్రార్థనా సదస్సులో కుటుంబంగా పాలుపంచుకోండి. దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. Don't miss it.